పురుషుల కంటే స్త్రీలు తెలివైన వారా? ఇది కొంచెం సరదా టాపిక్. చాలామంది అప్పుడప్పుడు సరదాగా ఈ విషయం చర్చించుకుంటూ ఉంటారు. కానీ ఇది కేవలం సరదానేనా లేదా దీని వెనకాల సైన్స్ కూడా ఉందా అనే విషయాన్ని గురించి ఈరోజు మనం చర్చించుకుందాం. న్యూరో సైకలాజికల్ పరిశోధనల ప్రకారం మెదడు పని విధానంలో స్త్రీ పురుషుల మధ్య వ్యత్యాసం కూడా ఉంది. గణాంకాలు అంటే లెక్కలు, లక్ష్యాలు అలాంటి అంశాల్లో స్త్రీల మెదడు కంటే పురుషుల మెదడు కొంచెం సమర్థంగా పనిచేస్తున్నది దాని యొక్క వాదన. అదేవిధంగా చాతుర్యంగా మాట్లాడడం అంటే మౌట మాటల చాతుర్యం విషయంలో పురుషుల కంటే స్త్రీల మెదడు సమర్థంగా పనిచేస్తుంది. అంటే ఎలా మాట్లాడతారు లౌకికంగా, ట్యాక్ట్ఫుల్గా అనేది మగవాళ్ళ కంటే ఆడవాళ్లే బాగా చేయగలరనేది కూడా నిర్ధారణ అయింది. ఉదాహరణకు గురి చూసి కొట్టడం లేదా క్రీడలో బంతులను గురి చూసి వేసేటువంటి అంశాల్లో పురుషులు అధికంగా నైపుణ్యం కలిగి ఉంటారు ఇలాంటి విషయాల్లో. అదేవిధంగా భావ వ్యక్తీకరణ, ఎక్స్ప్రెషన్, మన మనసులోని భావనలు బయటికి ఎక్స్ప్రెస్ చేయడం కానీ, ఎదుటివారు చెప్పే అంశాలను సులభంగా గ్రహించడం కానీ, గ్రహణ శక్తి, ఇలాంటి విషయాల్లో మహిళలు అధిక ప్రావీణ్యం కలిగి ఉంటారనేది కూడా పరిశోధనలో తెలిసింది. అయితే కొన్ని రంగాల్లో ఎగ్జిక్యూటివ్లుగా ప్రత్యేకంగా శిక్షణ పొందేవారిని ఈ విషయాలతో మనం పోల్చుకోకూడదు. అరవయో దశకంలో మెదడుపై పరిశోధనలు చేసిన హార్బర్ట్ ల్యాండ్సెల్ అనే ఒక మానసిక శాస్త్రవేత్త కొన్ని ఆసక్తికరమైన విషయాలు మనకు ఆయన గుర్తించాడు. ఏమిటంటే మెదడుకు సంబంధించి ఏదైనా గాయమైందనుకోండి, పొరపాటున తలకు ఏదైనా యాక్సిడెంట్ అయితే దెబ్బ తగిలితే ఆ గాయం పురుషుల కంటే స్త్రీలలో త్వరగా మానిపోతున్నట్టు ఆయన గమనించారు. ఒక ఆడ మగకు ఏదైనా యాక్సిడెంట్ అయితే ఆడవాళ్ళకంటే మగవాళ్ళకంటే ఆడవాళ్ళలోనే తొందరగా బ్రెయిన్ కోలుకుంటుంది, రికవరీ అవుతుంది ఆ గాయం నుంచి. మెదడు నిర్మాణంలో స్త్రీ పురుషుల మధ్య వ్యత్యాసం తల్లి గర్భంలో ఉండగానే ప్రారంభమవుతుంది. తల్లి గర్భంలో ఏడు వారాల తర్వాతనే పిండానికి లింగ నిర్ధారణ ప్రారంభమవుతుంది. ఇది కూడా మనం తెలిసిన విషయమే. స్త్రీ పురుషులు ఇరువురు ఒకరి అభిప్రాయాలు మరొకరు గౌరవించుకోవడం నేర్చుకోవాలి. స్త్రీ పురుషులు ఎక్కువ తక్కువల గురించి ఆలోచనలో కాకుండా విభేదాలు తలెత్తకుండా జీవించడానికి, తమ నైపుణ్యాన్ని పెంచడానికి ఇరువురు కృషి చేయాలి. అప్పుడే ఆ సంసారము, ఆ కుటుంబము మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉంటుంది. Thank you.